వారి గురించి. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి విశ్వావసునామ సంవత్సరం ఇస్తున్న ఫలితాలు ఏంటండి?
కన్యారాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండే, రాజపూజ్యం కూడా ఆరు, అవమానం మాత్రం ఐదే. అవమానం ఆరు అంటే రాజపూజ్య అవమానాలు సరిసమానంగా ఉన్నాయి. ఇక ఈ రాశి వాళ్ళకి గ్రహయోగం చూసినట్లయితే వీళ్ళు వీళ్ళ యొక్క సమయాన్ని సమర్థవంతంగా నిర్వహించుకుంటారు. చేపట్టినటువంటి పనులపైన పూర్తిగా దృష్టి ఉంచి చక్కటి యోగవంతమైన ప్రభావాన్ని పొందుతారు. చిన్న చిన్న విషయాల పట్ల మీ ఏకాగ్రత సడలకుండా జాగ్రత్త పడాలి. చిన్న విషయాన్ని కూడా అత్యధికంగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటే ఎటువంటి ప్రభావం రాదు. పని మనిషిని ఇంట్లో పెట్టుకునే విషయంలో కూడాను తగాదాలు కాకుండా చూసుకోవాలి. ఇది చిన్న విషయమే. మా కోడలు పెద్ద కోడలు చెప్పింది కదా అని ఇంకో ఆమెని, కాదు కాదు చిన్న కోడలు చెప్పింది కదని ఇంకో ఆమెని పెట్టుకొని వీళ్ళిద్దరికీ పడకుండా కొట్టుకుంటూ ఉంటే మనకు శాంతి ఉండదు కదా ఇంట్లో. అందుచేత వీళ్ళు చిన్న విషయాలు కూడా ఆలోచన చేసి ఆచరించి గృహాన్ని నిర్వహించేటువంటి విధి విధానంలో ఎవరికీ కూడా మనసు నొప్పించకుండా పొద్దున పూట పని నీకు, సాయంత్రం పూట పని నీకు అని ఒప్పచెబితే ఏ గొడవలు ఉండవు. ఇలాంటి వ్యవహారాలు చేయాలి. చిన్న ఉదాహరణ చెప్పానన్నమాట. ఈ కన్యారాశి వాళ్ళకల్లా ఇదే పెద్ద ప్రాబ్లం. ఇంటి గృహ విషయంలో పని మనుషుల వలన వచ్చేటువంటి చిన్ని చిన్ని తగాదాల్ని పరిష్కరించుకోవడంలో వీళ్ళు సమయస్ఫూర్తిని వ్యవహరింపజేసుకోవాలి. అంతేకాకుండా ఓర్పుతో ఉండాలి. ఎల్లప్పుడూ కూడాను సానుకూలంగా ఆలోచన చేయాలి. ఓర్పు మీకు శక్తిని ఇస్తుంది. ఏ సమస్య ఎదురైనా బుద్ధి బలంతో దాన్ని ఎదుర్కోవాలి. ప్రతికూల ఆలోచనలకు వీళ్ళు దూరంగా ఉండటం మంచిది. చేపట్టినటువంటి పనుల్లో ధైర్యాన్ని కోల్పోకుండా ముందడుగు వేయాలి. ఆతురతతో నిర్ణయాలు తీసుకోవద్దు. ఆత్రంగా నిర్ణయాలు తీసుకోకూడదు. ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలి. మానసికంగా అసహనాన్ని కలిగించేటువంటి అంశాలకు దూరంగా ఉండటమే మంచిది. అసహనం కలిగించేటువంటి అంశాలు ఉంటాయి కొన్ని, వాటికి దూరంగా ఉండాలి. ఆరోగ్యం పైన కొద్దిగా శ్రద్ధ పెట్టడం అత్యవసరం. సమీప ఆత్మీయుల సహాయం తీసుకోవటం వలన మీకు మంచి జరుగుతుంది. మొహమాటం మాత్రం పనికిరాదు. మొహమాటం వలన కొన్ని సమస్యలు కూడా ఎదురయ్యే సూచనలు ఉంటాయి. కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగంలో ఉన్నత స్థితికై బాగా కష్టపడాలి. ధర్మ చింతన అనేటువంటిది ఈ రాశి వారికి చాలా అవసరం.
మీ బుద్ధిబలంతో స్థిరమైన భవిష్యత్తుకు పునాదులు వేయటం కూడా జరుగుతుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు కించెత్తు నిరాశను కలిగించినప్పటికీ తరువాత మంచి యోగాన్ని సిద్ధింపజేసుకుంటారు. విద్యార్థులు కృషి బాగా చేస్తే విజయాన్ని పొందుతారు. రైతన్నలకు రెండు పంటల్లో ఒక పంట బాగా పండుతుంది. అలాగే పాల ఉత్పత్తి కేంద్రాలు, పౌల్ట్రీ ఫారాలు, చేపల చెరువులు చేసే రైతన్నలకు చాలా మేలు చేకూరుతుందని చెప్పేసి చెప్పవచ్చు. ఆరోగ్యం భాస్కరాది చేతి కాబట్టి జయ సదా సవితృమండల మధ్యవర్తి నారాయణ సరసజాసన సన్నివిష్ట కేయూరవాన్ మకర కుండలవాన్ కిరీటీ హరిహర ఉపధృత శంఖచక్ర అంటూ కన్యారాశి వారు నిత్యం కూడా సూర్య భగవాన్ని ప్రార్థన చేసి తీరతారు కదూ.
తుల.